శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మకర రాశి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెలలో మకర రాశి వారికి సంబంధించి ఎలా ఉంది అనే విషయాన్ని తెలుసుకుంటే, మకర రాశి వారికి సంబంధించి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం తొలగి ముందుకు వెళ్ళిన తర్వాతకి వీరికి కొన్ని యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా శశమహారాజయోగం అంటే జాతకరీత్యా మీకు కానీ శని స్వక్షేత్రంలో ఉంటే, అంటే కుంభంలో ఉన్న మీనంలో ఉన్న అది శశి శశమహాయోగం అంటారు. ఆ యోగం వల్ల ఏంటంటే అవుట్ ఆఫ్ కంట్రీస్కి వెళ్ళడం కానీ, ప్రమోషన్స్ రావడం కానీ, లేదా ఏదైనా సరే ఒక విషయం ఏదైనా ఒక ప్రాజెక్టులో మీరు ఉంటే పిహెచ్డీలు చేస్తూ ఉంటే డాక్టరేట్స్ పొందడం కానీ, అవార్డ్స్ రావడం కానీ, రివార్డ్స్ రావడం కానీ, ఇవన్నీ కూడా ఈ యొక్క శశమహాయోగం వల్ల కలిగేటువంటివి. ఇవి మళ్ళీ చెప్తున్నా మీ పర్సనల్ జాతకంలో. అలాగే ఒకవేళ మీ జాతకరీత్యా శని గురువు బృహస్పతి అలాగే చంద్రుడు కలిసి ఉన్నాడు అనుకోండి, దాన్ని గజకేసరి యోగం అంటారు. దీని వలన అఖండ సామ్రాజ్యం లాంటివి రావడము, కోర్టు గొడవల్లో ఉన్నటువంటివన్నీ కూడా బయటికి వచ్చేయడము, ఇలాంటివన్నీ సంభవించే అవకాశం ఉంది. అంటే బాగా ధనము వచ్చేటువంటి, ఆస్తి వచ్చేటువంటి యోగం అన్నమాట. కాబట్టి అవన్నీ కూడా ఇంప్లిమెంట్ అయ్యి మీ దాకా వచ్చేటువంటి సమయం ఏది అని అంటే ఈ జూన్ నెల. కాబట్టి ఈ నెలలో వీలైనంత వరకు కూడా వీరందరూ కూడా రుద్రుడికి రుద్రాభిషేకం, వీలైతే మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, ఇంకా వీలైతే మహారుద్రాభిషేకం చేయించుకుంటే చాలా మంచిది. ఎందుకండి ఇలా చేయించుకోవాలి అని అంటే మూడు వందల ఇరవై మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు సార్లు రుద్రాభిషేకం చేయాలి మీరు. ఇలా చేయడం వలన మీకు మంచి సత్ఫలితం పొందుతారు. ఇప్పుడున్న యోగాలన్నీ పనిచేస్తాయి. అలా పనిచేయకపోతే ఎలా, ఏం చేయాలి అని అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి మహారుద్రాభిషేకం మూడు వందల అరవై ఐదు శివలింగములతోని స్వామివారి యొక్క మట్టి శివలింగాలు మూడు వందల అరవై ఐదు చేసి ఆ మూడు వందల అరవై ఐదుతో మరొక శివలింగ ఆకారాన్ని చేసి స్వామివారికి అభిషేకం చేస్తారు. అలా ఆచరించండి, చాలా మంచిది. దానిలో స్వామివారికి పూలు పండ్లు అభిషేకం చేసేటువంటి పదార్థములు, అలాగే మహన్యాసపూర్వకంగా రుద్రాభిషేకము జరుగుతూనే ఉంటుంది. ఇది ఒక రోజంతా పట్టేటువంటి క్రియ. ఇది ఎవరన్నా ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. డీటెయిల్గా మీరు కావాలంటే ఈ రుద్రాభిషేకం చేయించుకోవచ్చు. దీని వలన కలిగే లాభాలు ఆరోగ్యపరంగా, సంతానపరంగా, సౌభాగ్యపరంగా, ఏదైనా ఆస్తికి సంబంధించి గొడవలు ఉంటే తొలగిపోవడము, ఇవన్నీ కూడా పొందే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వీలైనంత వరకు ఈ యొక్క రుద్రాభిషేకాన్ని చేయించుకోండి. ఈ మీ యొక్క శనిగ్రహ ప్రభావం అనేటువంటి వాటి అన్నింటి నుంచి దూరంగా వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. మీన్వేల్ మీరందరూ కూడా శని చాలీసా అలాగే శని స్తోత్రం లాంటివి ఉంటాయి, అలాంటివి చదువుకోవడం కూడా చాలా మంచిది. వీలైనంత వరకు కూడా నువ్వుల నూనెతోని ప్రతి శనివారం శనికి నువ్వుల నూనెతోని అభిషేకం చేయండి. అలాగే నువ్వులు బెల్లం కలిపినటువంటి పదార్థములని నైవేద్యంగా పెట్టండి. ఇలా చేయడం వలన ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి మంచి దృఢత్వంతో కూడినటువంటి ఆరోగ్యంతో కూడా ఉంటారు. ఇక ప్రత్యేకంగా ఈ రాశి వాళ్ళు దీపారాధన చేయాలంటే నల్ల ఒత్తితోనే చేయాలి. ఒక కాటన్ క్లాత్ తీసుకోండి, దాన్ని బాగా పేని ఒక ఒత్తిలా అవుతుంది. అంటే రెండు పక్కల పట్టుకొని తిప్పుతూ ఒక్కటేసారి మధ్యలో కంటే అదంతా ఒత్తిలా వచ్చేస్తుంది. అలా వచ్చినటువంటి ఒత్తిలో కాస్తంత నువ్వులు వేసి మట్టి చిప్పలో శనివారం నాడు శనిదేవుడి దగ్గరే వెళ్ళి ఆ నువ్వుల నూనె, స్వచ్ఛమైన నువ్వుల నూనె, ఇదేం వాళ్ళది కానీ ఏఎస్ బ్రాండ్ వాళ్ళవి కానీ ఒరిజినల్ నువ్వుల నూనె అమ్ముతారు. మిగిలిన వాళ్ళంతా కల్తీ అమ్మ, అవన్నీ నువ్వుల నూనె అనుకోకూడదు, అవి దీపం నూనెలు అంతే, ఏదో ఎడిబుల్ ఆయిల్స్ అన్నీ కూడా కలిపి చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలా నేను ఏది ఈ బ్రాండ్ వాళ్ళకి ప్రమోట్ చేయట్లా, వాడడం మనం స్వచ్ఛమైంది వాడాలనేది నా ఉద్దేశం తప్ప వేరే ఏది కాదు. మీరే నువ్వులు పట్టుకొని దాంతో నూనె తీస్తే ఇంకా మంచిది. దాంట్లో కావాలంటే కొబ్బరి నూనె వేసి నువ్వులలో మీరు మిక్సీ పట్టి పిండితే కూడా మంచి స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె వస్తుంది. అలా కూడా చేయొచ్చు, తప్పేం లేదు. అలా చేసినటువంటి నువ్వుల నూనెతో దీపారాధన చేయడము, శనికి నూనెతో అభిషేకం చేయడము చాలా మంచి సత్ఫలితాలు ఈ రాశి వారు అన్ని వర్గాల వారు కూడా పొందుతారు. ఇక అన్ని వర్గాల వారికి ఎలాంటి రెమెడీస్ చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం ఇప్పటి వరకు కూడా విద్యార్థులకి, అలాగే గృహిణులకి, అలాగే ఈ ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకు సంబంధించి ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా జూన్ నెల మనకి ఎంతో విశేషమైనటువంటిది. జూన్ నెలలో జూన్ ఒకటవ తారీఖు స్కందాషష్ఠి, అలాగే మూడవ తారీఖు వచ్చేసి మనకు ధూమావతి అమ్మవారి యొక్క జయంతి, ఆరవ తారీఖు నిర్జల ఏకాదశి, దాంతోపాటుగా గాయత్రీ మాత యొక్క జయంతి కూడా. కాబట్టి విశేషమైనటువంటి ఈ నెలలో మనము ఏ ఏ దేవతారాధన ఏ ఏ విధంగా చేసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు చూసుకున్నట్టయితే, ఇంట్లో ఉండేటువంటి గృహిణులు నెలంతా కూడా వీలైతే వారికి మెన్సెస్ ప్రాబ్లం ఉన్న రోజులు తప్ప మిగిలిన రోజులలో ధూమావతి అమ్మవారికి కానీ గాయత్రీ మాతకి కానీ, అంటే మీరు గాయత్రి మంత్రం చదవాలని కాదు కానీ అలా అమ్మవారికి సంబంధించి శ్లోకం ఉంటుంది, ఆ గాయత్రి మాత యొక్క శ్లోకాన్ని చదువుకున్న విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వారనే కాకుండా అంది ద్వాదశ రాశుల వారు కూడా ఇంట్లో ఒకరికి ఇబ్బంది ఉంటే మిగిలిన వారికి కూడా ఇబ్బందే. కనుక మనం చూసుకున్నట్టయితే ఈ ద్వాదశ రాశులలో కూడా అర్ధాష్టమ శని దోష ప్రభావం వలన మిథున రాశి వారు, అష్టమ శని దోషం వలన తులారాశి వారు, అలాగే ఏలిన నాటి శని ప్రభావం వలన ఉన్నటువంటి మకర, కుంభ, మీన ఇప్పుడు వచ్చేటువంటి రోజులలో మేషరాశి వారికి ఇబ్బంది ఉంది. అంటే ఉన్న పన్నెండు రాశులలో ఆరు రాసుల వారికి కూడా ఈ యొక్క శనిగ్రహం వలన వచ్చేటువంటి కాస్త ఇబ్బందులు ఉన్నాయి. కనుక వచ్చేటువంటి ప్రతి ఒక్క శనికి సంబంధించిన రోజుని కూడా పురస్కరించుకొని విశేషమైనటువంటి పూజాది క్రతువులు చేసుకోవడం మంచిది. ఈ నెల ప్రారంభానికంటే ముందే మనకు అమావాస్య అంటే వైశాఖ అమావాస్య నాడు విశేషంగా శని జయంతి ఉంది. ఆ రోజున తిల తైల అభిషేకములు కూడా ఆచరించడం ఎంతో ఎంతో శ్రేష్టము. అలాగే వీరందరూ కూడా గృహిణులైతే గాయత్రి మాతకి, అలాగే విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవడము, అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో విశేషంగా ఉద్యోగస్తులు స్వామివారికి వెంకటేశ్వర స్వామివారికి సంబంధించి ఆరాధన చేయడం మంచిది. వ్యాపారస్తులందరూ కూడా మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి అమ్మవార్లను ఈ నెలంతా కూడా అర్చించడం, పూజించడం విశేష సత్ఫలితాలు పొందుతారు. అలాగే మనకి ఎవరైతే సినిమా, రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారు ఉంటారో వీలైనంత వరకు కూడా డైమండ్ రింగ్ని ధరించడం ఈ నెలలో వారికి విశేషమైన సత్ఫలితాలు పొందే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఎవరైతే ఈ యొక్క రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు విశేష విశేష సత్ఫలితాలు పొందవచ్చు. భూమిని నమ్ముకొని పూజ చేస్తున్నారు కాబట్టి స్కందాషష్ఠి అంటే జూన్ ఒకటవ తారీఖు నాడు వీలైతే కాస్త కందులు తీసుకొని మీ యొక్క భూమి సాగు జరుగుతున్న పొలం నాలుగు మూలలా కూడా కందులు వేయడం వల్ల విశేష సత్ఫలితాలు పొందే అవకాశం ఉంది. అలాగే ఎవరైతే చేతి వృత్తులు, కులవృత్తులు చేస్తూ ఉంటారో వారి కులదేవతారాధన మరువకుండా మానకుండా పూజాధికతులు ఆచరించడం మంచిది. అలాగే ఎవరైతే విదేశాలకు ప్రయాణం అవుతూ ఉన్నారో ఆ విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళు ప్రసన్న మహాకాళి దేవాలయంలో కుంకుమార్చన గావించి ఆ కుంకుమ వారితో అందుకొని వెళ్ళడం విశేష సత్ఫలితాలు పొందే అవకాశం ఉంది. కోర్టు గొడవలు, చికాకుల్లో ఉన్నటువంటి వారు చండీ హోమాన్ని ఆచరించడం ఎంతో మంచి సత్ఫలితాన్ని పొందుతారు. అలాగే ఎవరైతే ఈ యొక్క వేరే రాష్ట్రానికి లేదా వేరే ప్రాంతానికి వెళ్ళిపోయి అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోవాలి అనుకుంటూ ఉన్నారో వారు కూడా ఆరోగ్యానికి సంబంధించి అశ్రద్ధ చేయకుండా ప్రయాణాలు కావించడం మంచిది. పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు కూడా వీలైనంత వరకు నిత్యము కాలభైరవాష్టకాన్ని చదవడం మంచి సత్ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది.
ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సప్ చేయండి. పూర్తిగా జాతకం విశ్లేషణతో మీరు తెలుసుకోవచ్చు. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. మాకు డేట్ ఆఫ్ బర్త్ టైం తెలియదండి అనుకున్న వారు నిర్మోహమాటంగా గోచారరీత్యా మేము చెప్పే రెమెడీస్ పాటిస్తే సరిపోతుంది. ఎవరైనా మీ డేట్ ఆఫ్ బర్త్ టైం తెలియకుండా చెబుదామని ప్రయత్నించినా నమ్మకండి, అది కరెక్ట్ కాదు. అలాగే చాలామంది గత వీడియోలో మేము చెప్పిన విధంగా ఈ యొక్క కరుంగలి మాలలు స్వామివారి యొక్క అభిషేకంలో అలాగే చండీ హోమంలో ఉంచి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సోమవారం రుద్రాభిషేకంలో ఉంచి కరుంగలి మాలలు ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాల్ చేయొచ్చు. వెయ్యి నూట పదహారులు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. Courier charges extra thousand hundred rupees ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.